South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
అందరికీ నమస్కారం. మన ఆయుర్వేదం ప్రోగ్రామ్కి స్వాగతం. నేను మీ ఝాన్సీ. అయితే ప్రతిసారి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తున్నాము. ఈరోజు వైజయంతి మాల గురించి మనం తెలుసుకుందాం. కృష్ణయ్యకి ఎంతో ఇష్టమైన వైజయంతి మాలను ధరించి జపం చేసినా లేకపోతే వైజయంతి మాలతో పూజ చేసినా చాలా మనకి డివోషనల్గా చాలా బెనిఫిట్స్ వస్తాయి అని చెప్తూ ఉంటారు. మరి ఆరోగ్యపరమైన ప్రయోజనాలు ఎలా కలుగుతాయి వైజయంతి మాల వల్ల, ఇంకెలాంటి బెనిఫిట్స్ ఉన్నాయి ఈరోజు తెలుసుకుందాము. ప్రస్తుతం అంతా ఉన్నారు ఆయుర్వేద వైద్యులు జనరల్ ఫిజిషియన్ లక్ష్మి గారు, బృహత్ ఆయుర్వేద హాస్పిటల్ నుంచి. నమస్తే మ్యామ్.
నమస్తే అమ్మా.
ఎలా ఉన్నారు?
బాగున్నాను
మ్యామ్. జనరల్గా వైజయంతి మాల గురించి మాట్లాడుకున్నప్పుడు డివోషనల్గానే ఎక్కువగా అంటూ ఉంటారు, జపం చేసిన పూజ చేసుకున్న వైజయంతి మాలతో బాగుంటుంది అని చెప్పి.
అవును. అవునమ్మా.
ఇదే మాలని ఆయుర్వేదంలో హెల్త్ బెనిఫిట్స్ కూడా యూజ్ చేస్తారని తెలిసింది, అది నిజమేనా?
అవునండి.
ఎలాంటి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి?
హా. ఇది వైజయంతిమాల. ఒకసారి దాన్ని పట్టుకొని చూడమ్మా, ఎట్లా అనిపిస్తుందని టెక్స్చర్ కానీ ఒకసారి ఇలా పిడికిల్లో పట్టుకొని చూడండి.
ఓకే, అంటే
పిడికిలు మూసి దాన్ని పట్టుకొని చూడండి,
చల్లగా చల్లగా ఉంది.
చల్లగా అనిపిస్తుంది. యాక్చువల్లీ ఇవి ఒక ప్లాంట్ యొక్క సీడ్స్. ఇవి
సీడ్సా?
రుద్రాక్ష మనకి ఎలా దొరుకుతుంది? ఫ్రూట్ ఉంటుంది కదా, ఫ్రూట్ ఎండపెట్టినాక దాంట్లో నుంచి సీడ్ వస్తుంది కదా.
ఓకే.
సో ఆ సీడ్ నుంచి చేసిన మాలనే వైజయంతి మాల ఇది.
జనరల్గా చూస్తే ఏమనిపిస్తుంది అంటే మార్బుల్స్ లాగా సౌండ్ కూడా మనకి అలా అనిపిస్తుంది కాబట్టి, అంటే నేను ఇదే ఫస్ట్ టైం, జనరల్గా అందరు చూసే ఉంటారు, బట్ నాకెలా అంటే మార్బుల్స్తో తయారు చేస్తారు కదా అట్లా ఆ కైండ్ ఆఫ్ అనిపిస్తుంది.
మార్బుల్ స్టోన్స్ లాగా అనిపిస్తుంది. యాక్చువల్లీ ఇది నేను మీకోసమే నేను ఇది దాన్ని ఓపెన్ చేసి మరి తీసుకొచ్చాను. You can find the pollen inside.
Okay,
దీని లోపల ఇలా పోలన్ ఉంటుంది. సో దాన్ని బట్టి మనకు తెలిసిపోతుంది అనమాట అది ఒరిజినలా కాదా అని.
oh okay ఓకే
సో సీడ్ మనకి ఎట్లా ఫ్రూట్స్లోంచి మనకి ఎట్లయితే పోలన్ వస్తుందో, సో ఇక్కడ చూసారా ఈ ఎడ్జ్లో, So this is the pollen అనమాట ఇట్లా.
okay.
సో దీన్ని బట్టి మనకి ఇది
తెలుగులో చెప్పాలంటే మనకి ఏదైనా ఒక సీడ్ కొమ్మ నుంచి తెంపినప్పుడు కొంచెం కొమ్మ, చిన్న కొమ్మ లాంటిది వచ్చి ఎండిపోతూ ఉంటుంది కదా, అలా ఉందన్నమాట, అలా అనిపిస్తుంది.
సో ఇది సీడ్, ఇది ఒక ఫ్రూట్ నుంచి మనకి రుద్రాక్షనే.
ఓకే, అంటే వైజయంతి చెట్టు, ఆ చెట్టు నుంచి వచ్చిన.
అవును, వైజయంతి ఒక చిన్న, అంటే ఇంతవరకు పెరిగే షుగర్ కేన్ అంత సైజ్ పెరుగుతుంది, అంతకు మించి పెరగదు అది.
ఓకే.
సో దాని నుంచి మనకి ఇప్పుడు వరి ఎలా వస్తుంది అట్లా కాయలు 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 ఎలా వస్తుందో అలా వస్తుంది ఈ చెట్టు అనమాట. సో అది సీడ్స్, అవి ఆ సీడ్స్ని మనకి ఒక సైజ్ వచ్చాక దాన్ని ఎండబెడతాం. దాన్ని ఎండబెట్టేసినాక దాని పైన షెల్ అంతా ఊడిపోతుంది. షెల్ అంతా పోయినాక దానిలోంచి తీసిందే ఈ సీడ్స్ అన్నమాట.
ఓకే.
సో దీన్ని ఇలా తీసిన తర్వాత దాన్ని ఒక మాలలాగా గుచ్చి దాన్ని మనకి జపమాల కింద తయారు చేసి మనకి అమ్ముతూ ఉంటారు.
సో ఇవి న్యాచురల్గానే ఇట్లా పట్టుకోగానే వేడిగా మనకి వేడి ఉంటుంది కదా, చల్లగా అనిపిస్తుంది.
చల్లగా.
మార్బుల్ మనకి ఏ కాలంలో సరే ఎండలో ఉన్నా సరే మనం కాలు పెడితే చల్లగా ఉంటుంది కదా, సో అలాగనమాట.
అవును.
అది ఎండని అబ్జర్వ్ చేసుకోదు, సో మనకి రిఫ్లెక్ట్ చేస్తుంది చల్లదనాన్ని. సేమ్ ఇట్లనే వైజయంతి మాల న్యాచురల్గా చెట్ల నుంచి వచ్చి అంత చల్లదనాన్ని ఇచ్చేది వైజయంతి మాల అన్నమాట.
వైజయంతి మాల కూడా.
సో జనరల్గా ఆయుర్వేదంలో ఏంటంటే దీని యొక్క రూట్స్ని మనం యూజ్ చేస్తామన్నమాట.
ఓకే.
రూట్స్ని, లీవ్స్ని వీటికి ఫీవర్స్కి, మనకి జాయింట్ పెయిన్స్కి ఇట్లా యూజ్ చేస్తాము.
ఓకే.
వాత రోగాలన్నిటికీను వైజయంతి ప్లాంట్ది రూట్స్ చాలా మంచిది. కానీ ఫీవర్స్ వస్తాయి కదా, ఫీవర్స్లో ఈ మాల ధరిస్తే కూడా మనకేంటంటే చల్లగా ఉంటుంది. ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేశారు కదా, దాన్ని పిడికిల్లో పట్టుకుంటే చల్లగా అనిపించింది కదా.
అవును. అవును.
సో మనకేంటి అంటే ఫీవర్స్ వచ్చినప్పుడు మనకి అది మెట్లో కానీ వేసుకుంటే, మెడలో వేసుకొని పట్టుకుంటే మనకి అది వేడి కొంచెం లాగేస్తుంది, కూలింగ్ సెన్సేషన్ వస్తుంది.
ఆ కూలింగ్ సెన్సేషన్ గాని మన ఓకే. అలా అయితే ఓవర్ హీట్ చేసినప్పుడు బాడీలో ఎక్కువగా టెంపరేచర్స్ పెరిగినప్పుడు అంటే జ్వరం కాకుండా.
అవును, తీసుకోవచ్చు. పిత్త ప్రకృతి వాళ్ళందరికీ ఏంటంటే బాడీ రోజు మీద కూడా కొంచెం వేడిగా అనిపిస్తూ ఉంటుంది వాళ్ళకి. ఎక్కువ వేడి ఉన్న వాళ్ళందరూ ఈ వైజయంతి మాలని రోజువారీ కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే.
అలా వేసుకుంటూ ఉంటే మన బాడీలో కూడా టెంపరేచర్ అది సెట్ అవుతుంది, ఆ వేడిని కూడా తగ్గిస్తుంది. సో అలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి ఈ వైజయంతి మాలకి.
ఓకే. అంటే పిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా ధరించవచ్చా? అంటే నియమాలు ఏమైనా ఉన్నాయా?
ఎవరైనా వేసుకోవచ్చు. అలా నియమాలంటే నాకు అంటే ఆయుర్వేదం ప్రకారం మనం మాట్లాడుకుందాము జనరల్గా. సో దీనికి ఏంటంటే మేము జ్వరాలు వచ్చినప్పుడు జనరల్గా ఉన్నప్పుడు మేము రూట్స్ ప్రకారంగా ఇస్తాము. బట్ వీటిని ధరించడం అనేది ఫీవర్ వచ్చినప్పుడు అందరూ వేసుకోవచ్చు. సో అదే ఆ నియమాలన్నీ ఏమీ లేవు ఆయుర్వేదం ప్రకారం అయితే.
ఓకే. అంటే మెడిసినల్ పరంగా చూసినట్టయితే
పూజకి యూజ్ చేసినప్పుడు మేబీ ఆ పూజకి సపరేట్ మాల పెట్టుకోవచ్చు. ఇది జనరల్గా మనం ఏవైతే థ్రెడ్స్ వేసుకుంటామో అట్లా మామూలు దండలు ఏమైనా వేసుకుంటాం కదా, అలా వేసేసుకోండి. దేవుడు గురించి పక్కన పెట్టేసి హెల్త్ బెనిఫిట్స్ గురించి ఆలోచిస్తూ దీనికి మనకి ఏంటంటే వేడి చేసే ఒళ్ళు ఉంటుంది కొంతమందికి, అలాంటి వాళ్ళు రుద్రాక్ష కంటే ఇది చాలా మంచిది, చలువ చేస్తుంది.
ఓకే. ఓకే.
సో రుద్రాక్ష కొంచెం వేడి అనిపిస్తుంది, సో అలా కాకుండా ఇది చలువ చేస్తుంది అనమాట. అది శివుడికి మంచిది అయితే ఇది విష్ణుమూర్తికి మంచిది.
ఓకే. అవునా? <chuckles> ఓకే.
అలా.
మ్యామ్, మీరు ఇందాక రూట్స్‌తో కూడా అంటే వైజయంతి చెట్టు నుంచి వచ్చే రూట్స్ కూడా మెడిసిన్‌లో యూజ్ చేస్తా అన్నారు.
అవును.
అంటే ఎలాంటి వాటికి అవి పనిచేస్తుంది?
జనరల్‌గా వీటికి ఏంటి అంటే ఈ రూట్స్‌ని కూడా ఫీవర్‌కి యూజ్ చేస్తారు. వాత రోగాలు అంటే జాయింట్ పెయిన్స్ అలా వస్తాయి కదా! వాళ్ళకి కూడా యూజ్ చేస్తారు.
ఓకే.
సో, ఇది అన్ని కూలింగ్ ఎఫెక్ట్ వస్తుందన్నమాట జనరల్‌గా. కాళ్ళు వాపులు, గౌటీ ఆర్థరైటిస్ వీటిలన్నిటిలో కూడా వేడి చేస్తుంటది. రుమటాయిడ్ ఆర్థరైటిస్ వీటిలన్నిటిలో కూడా మోకాళ్ళు అవన్నీ కూడా వేడిగా అనిపిస్తాయి అన్నమాట. డ్యూ టు ఇన్ఫ్లమేషన్ అక్కడ వాపు అనేది వస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళకి జనరల్‌గా ఆయుర్వేదంలో అయితే రూట్ గురించి చెప్తారు.
ఓకే.
ఇది రూట్‌ని మనకు ఒక 5 గ్రామ్స్ పౌడర్ చేసుకొని ఇంటర్నల్‌గా యూజ్ చేసుకోవచ్చు. లేకపోతే ఎక్స్టర్నల్‌గా కూడా లేపంకి కూడా యూజ్ చేసుకోవచ్చు. మనకి గింజలు ఎట్లయితే చల్లగా ఉన్నాయో అది కూడా లేపం చేస్తే ఆల్మోస్ట్ అదే కూలింగ్ ఎఫెక్ట్ వస్తుందన్నమాట మనకి.
ఓకే.
జనరల్‌గా ఏమంటారు ఈ గడ్డి జాతికి సంబంధించిన అవన్నీ కూడా మన బాడీని కూల్ చేస్తూ ఉంటాయి. యూరినరీ ఇన్ఫెక్షన్స్ వాటికి కూడా తగ్గిస్తాయి అనమాట.
పనిచేస్తాయి. ఓకే.
సో వాటిల్లో ఇది కూడా ఒకటి. ఈ వైజయంతి ఇవి కూడా యూరినరీ ఇన్ఫెక్షన్స్ ఉన్న వాళ్ళకి కూడా ఈ రూట్ పౌడర్ని మనము వాటర్లో వేసుకొని నానబెట్టేసి నెక్స్ట్ రోజు ఫిల్టర్ చేసుకొని ఆ వాటర్ కూడా తాగితే యూరినరీ ఇన్ఫెక్షన్స్ కూడా తగ్గుతాయి. జాయింట్ పెయిన్స్కి పనిచేస్తుంది.
Okay.
Special for fever. So జ్వరాలు వచ్చిన వాళ్ళకి అది కూడా యూజ్ చేస్తుంది అనమాట. రూట్ యూజ్ చేసుకోవచ్చు, మనం సీడ్గా దీన్ని వేసుకోవచ్చు అట్లా.
ఓకే. ఓకే. మనకి చెప్తూ ఉంటారు ఆయుర్వేదంలో ప్రతి మొక్క కూడా ఏదో ఒక ఔషధ గుణాలు కలిగి ఉంటుంది అని చెప్పి. మనం ఆ రూట్ నుంచి మనకి బెనిఫిట్స్ ఉన్నాయి. అలాగే మాల ధరించడం వల్ల కూడా ఈ హీలింగ్ ఎఫెక్ట్స్ ఏదైతే బాడీని కూల్ చేయడం కానీ, ఆ జ్వరం నుంచి బయటపడేయడం కానీ ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయట. సో కేవలం భక్తి పరంగా కాకుండా హెల్త్ కూడా ఎన్నో బెనిఫిట్స్. మరి మీరు కూడా ఒకసారి వైజయంతి మాలని ప్రమోట్ చేయడం కాదు, లేకపోతే ఇంకేమీ కాదు, కానీ హెల్త్ బెనిఫిట్స్ కోసం మాత్రమే. ఒకవేళ చిన్న పిల్లలు టాబ్లెట్ వేయలేని వాళ్ళు ఉంటారు, లేదా పెద్దవాళ్ళలో, అలాంటి వాళ్ళు కూడా జనరల్గా సహజ సిద్ధంగా ప్రకృతి పరంగా వచ్చే వైజయంతి మాలను ధరించి కూడా మనం కూలింగ్ ఎఫెక్ట్స్ అనేవి ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. Thank you ma'am. Vyjayanthi మాల గురించి ఇప్పటి వరకు తెలియని వాళ్ళు కూడా ఈ వీడియో ద్వారా కొంచెం అవేర్నెస్ అయితే తెలుసుకుంటారు. Thank you so much.
Thanks అమ్మా, thank you.